Hi friends, Telangana TET and D S C two thousand twenty five content classes ఇవి. సో వన్ లైనర్స్ మార్నింగ్ నేను one to fifty inter geography సంబంధించి అప్లోడ్ చేశాను వన్ లైనర్స్. సో ఇవి కంటిన్యూ అవుతా అవుతాయి, ప్లస్ సిక్స్ టు టెన్త్వి కూడా. సో ఇది పార్ట్ టూ సిక్స్ టు టెన్త్కి సంబంధించి. సో అలానే ఎవరికైనా six to tenth colourful P D Fs with tables రూపంలో అండ్ పాయింట్ టు పాయింట్ కలర్స్తో హైలైట్ చేసిన పీడిఎఫ్స్ యాప్లో అవైలబుల్ ఉంది. One time purchase one eighty రూపీస్కి అవైలబుల్ ఉంది. ట్యాక్సెస్ తోటి వన్ నైంటీ ఫైవ్కి వస్తుంది. సో పర్చేస్ చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. అలానే టెస్ట్ సిరీస్ అనేది లైన్ టు లైన్ కవర్ చేసిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది స్టోర్లో. సో ఇది త్రీ ట్వంటీకి అవైలబుల్ ఉంది. సో వ్యాలిడిటీ అనేది డిఎస్సి అయిపోయేంత వరకు ఉంటుంది, నైన్ మంత్స్ వ్యాలిడిటీ. బట్ ఒకవేళ డిఎస్సి లేట్గా జరిగినా సో నేను ఎక్స్టెండ్ చేస్తాను. థర్డ్ లెసన్, కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు. సో ఇది రెండవ భాగం. మొదటి భాగం భూస్వరూపాలు చూసాం కదా, ఇది రెండవ భాగం. ఉయ్యూరు నుండి సుమారు ఎన్ని కిలోమీటర్ల దూరంలో బందరు కాలువ ఉంది? మూడు కిలోమీటర్ల దూరంలో. ఏ కాలువ వద్ద పెనమకూరు గ్రామం ఉంది? బందరు కాలువ వద్ద ఉంది. బందరు కాలువ ఏ బ్యారేజ్ నుండి ప్రవహిస్తుంది? ప్రకాశం బ్యారేజ్ నుండి ప్రవహిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ ఎక్కడ ఉంది? విజయవాడలోని కృష్ణా నది మీద ప్రకాశం బ్యారేజ్ ఉంది. పెనమకూరు గ్రామానికి ఏ దిశగా బందరు కాలువ ప్రవహిస్తుంది? వాయువ్య నుండి ఆగ్నేయ ప్రాంతానికి, వాయువ్యం ప్రాంతం నుండి ఆగ్నేయ ప్రాంతానికి బందరు కాలువ అనేది ప్రవహిస్తుంది. పెనమకూరు గ్రామం దేని మధ్య ఉంది? బందరు కాలువకు కృష్ణానదికి మధ్యన ఉంది. కృష్ణానది పెనమకూరు గ్రామానికి ఏ వైపున ప్రవహిస్తుంది? పశ్చిమం వైపున ప్రవహిస్తుంది. కృష్ణానదికి ఉత్తర ఒడ్డున ఉన్న నగరం, కృష్ణానదికి ఉత్తర ఒడ్డున ఉన్న నగరం విజయవాడ. బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై బ్యారేజ్ని నిర్మించిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై మూడు. ప్రకాశం బ్యారేజీ నుండి కాలువల ద్వారా మళ్లించిన నీటితో సాగు అవుతోన్న భూమి పన్నెండు లక్షల ఎకరాలు. పెనమకూరు నేలలు చాలా వరకు సారవంతమైన ఒండ్రు నల్లరేగడి భూములు. చాలా చాలా ఇంపార్టెంట్. పెనమకూరు నేలలు అనేవి చాలా వరకు సారవంతమైన ఒండ్రు నల్లరేగడి భూములు. నదులు నిక్షిప్తం చేసిన నేలలను ఏమంటారు? ఒండలి నేలలు లేదా ఒండ్రు భూమి అంటారు. సారవంతంగా ఉండి ఎక్కువ నీటిని పట్టి ఉంచగలిగే భూములు ఒండ్రు భూములు. అధిక పోషక పదార్థాలను కలిగి ఉండే భూములు ఒండ్రు భూములు. పెనమకూరు గ్రామంలో ఎన్ని అడుగుల లోతు వరకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది? పదిహేను అడుగుల లోతు వరకు కనిపిస్తుంది.
సెల్ఫ్ ప్లవింగ్ అంటే స్వయంగా మట్టి మార్పిడి చేసుకునే నేలలు. ఇవి నల్ల నేలలు. నల్ల నేలలని సెల్ఫ్ ప్లవింగ్ నేలలు అంటారు. నల్ల నేలలని వర్షాకాలంలో ఎంతో జిగురుగా ఉండి చాలా కాలం వరకు తేమను పోగొట్టుకోకుండా ఉండేవి నల్లరేగడి నేలలు, బ్లాక్ సాయిల్స్. తేమ ఏ నేలల్లో తేమ ఆరిపోతున్నప్పుడు భూమి ఉపరితలంపై పగుళ్ళు ఏర్పడతాయి? నల్లరేగడి నేలలు తేమ ఆరిపోతున్నప్పుడు భూమి ఉపరితలంపై పగుళ్ళు ఏర్పడతాయి నల్లరేగడి నేలల్లో. నల్లరేగడి భూములు ఎల్లప్పుడూ సారవంతంగా ఉండడానికి ఒక ముఖ్యమైన కారణం సెల్ఫ్ ప్లవింగ్. పెనమకూరు గ్రామంలో ఇసుక భూములు ఎక్కడ ఉన్నాయి? నదికి దగ్గరగా పశ్చిమం దక్షిణ భాగంలో ఇసుక భూములు ఉన్నాయి. పెనమకూరు గ్రామంలో అధిక వర్షపాతం నమోదు కావడానికి కారణం నైరుతి ఋతుపవనాలు. పెనమకూరు గ్రామంలో అధిక వర్షపాతం కురిసే నేలలు నెలలు months June to October. June నుండి అక్టోబర్ వరకు పెనమకూరులో అధిక వర్షపాతం కురుస్తుంది. పెనమకూరులో స్వల్ప వర్షపాతం కురిసేది నవంబర్ నుంచి మే మధ్యలో స్వల్ప వర్షపాతం కురుస్తుంది. సో పెనమకూరు గ్రామం జూన్ టు అక్టోబర్ అధిక వర్షపాతం, దీనికి కారణం నైరుతి ఋతుపవనాలు. నవంబర్ టు మే స్వల్ప వర్షం. పెనమకూరు గ్రామంలో ఏ నెల తర్వాత వర్షాలు లేనందున పంటలకు కావలసిన నీరు కాలువలు, చెరువులు, బావి లేదా బోరు బావుల ద్వారా నీటిని ఉపయోగిస్తారు అక్టోబర్ తర్వాత. సో ఇక్కడ చూస్తే జూన్ టు అక్టోబర్ అధిక వర్షపాతం ఉంటుంది. సో అక్టోబర్ తర్వాత అక్టోబర్ తర్వాత వర్షాలు లేకపోవడం వల్ల పంటలకు కావలసిన నీరు కాలువలు, చెరువులు, బావి లేదా బోరుబావుల ద్వారా ఉపయోగిస్తారు. పెనమకూరు గ్రామం గురించి చూస్తున్నాం మనం. పెనమకూరు గ్రామానికి తూర్పు వైపున కాలువలకు దగ్గరగా ఉన్న భూములు పల్లపు భూములు. ఈ పల్లపు భూములను ఏ విధంగా సాగు చేస్తున్నారు? కాలువల నీటితో సాగు చేస్తున్నారు. పెనమకూరు గ్రామంలో చాలా మెరకగా ఉండి కాలువల ద్వారా సాగునీరు అందించడానికి అనుకూలంగా లేని భూములు ఏ వైపున ఉన్నాయి? పశ్చిమం, ఉత్తరం వైపున ఉన్నాయి. వీటికి బోరు బావుల ద్వారా నీటిని అందిస్తున్నారు. సో పెనమకూరు గ్రామంలో కాలువల ద్వారా సాగునీరు అందించడానికి అనుకూలంగా లేని భూములు పశ్చిమం, ఉత్తరం వైపున ఉన్నాయి. సో వీటికి బోరు బావుల ద్వారా నీటిని అందిస్తున్నారు. పెనమకూరులో ఎన్ని అడుగుల లోతు లోతు వరకు తవ్వగానే నీరు వస్తుంది? పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు వరకు తవ్వగానే పెనమకూరు గ్రామంలో నీరు అనేది వస్తుంది. ఇక్కడ పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు తవ్వగానే నీరు రావడానికి కారణం ఏంటి? ఈ గ్రామం కృష్ణానదికి దగ్గరగా ఉండడం వల్ల పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు తవ్వగానే నీరు వస్తుంది. దీనివల్ల ఇక్కడ బావులు తవ్వడానికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది.
పెనమకూరులో చాలా బోరుబావులు నీట మునిగి ఉండే మోటార్లతో పనిచేయడానికి కారణం ఏంటంటే ఈ గ్రామం విద్యుదీకరణ జరిగి ఉండడం. ఈ గ్రామం మొత్తం విద్యుదీకరణ జరిగి ఉండడం వల్ల ఇక్కడ చాలా బోరుబావులు నీట మునిగి ఉండే మోటార్లతో పనిచేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తరచూ వరదలు వచ్చే జిల్లాల్లో ఒక జిల్లా కృష్ణా జిల్లా. వరద నీరు అనేది ఎంతో వినాశనకారి. అయితే ఇది ఉత్పత్తిని పెంచే విధంగా కూడా ఉంటుంది. వినాశనకారి మరియు ఉత్పత్తిని పెంచేదిగా కూడా ఉంటుంది. పెనమకూరు గ్రామం వరదల తీవ్రతకు గురయ్యే అవకాశం తక్కువగా ఉండడానికి కారణం ఇది లోతట్టు ప్రాంతంలో లేకపోవడం. లోతట్టు ప్రాంతంలో ఉంటే వరదల తీవ్రతకు గురయ్యేది, బట్ ఇది లోతట్టు ప్రాంతంలో లేకపోవడం వల్ల వరదల తీవ్రతకు గురయ్యే అవకాశం తక్కువ. కృష్ణానదికి భయంకరమైన వరదలు వచ్చిన సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా తీర మైదానంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లాలో విస్తారంగా పండించే పంట వరి పంట. ముఖ్యంగా వరిని ఏ భూముల్లో నాటుతారు? పల్లపు భూముల్లో నాటుతారు. ఋతుపవన ప్రారంభంలో సాల్వ పంటకు వరి నారు పోస్తారు. తర్వాత ఏ నెలల్లో దాన్ని పొలాల్లో నాటుతారు? జూన్ జూలై నెలల్లో దీన్ని సాల్వ పంట అంటారు. వరి పంటలో బాగా దిగుబడిని ఇచ్చే రకాలు M T U two seven one six, Swarna, B P T. ఇవన్నీ కూడా వరి పంటలో బాగా దిగుబడిని ఇచ్చే రకాలు. వరి పంట ఏ నెలల్లో కోతలకు వస్తుంది? October, November. వరి నాట్లు ఎవరు చేస్తారు? ముఖ్యంగా మహిళలు చేస్తారు. వరి కోతను పురుషులు మహిళలు కలిసి చేస్తారు. డిసెంబర్ నుండి వేసే శీతాకాలం పంట దాల్వా. ఇది వరి లేదా పప్పు ధాన్యాలైనా కావచ్చు. గత కొంతకాలంగా పెనమకూరు రైతులు వరి పంటకు బదులుగా పండిస్తున్నది చెరకు పంట. చెరకు పంట సాగు సమయం సాగు మొదలైనప్పటి నుంచి తొమ్మిది నెలల నుండి సంవత్సరం అనంతరం చేతికి పంట వస్తుంది. చెరకు పంటను ముఖ్యంగా చేసేది మగవారు. చెరకు పంటకు సంవత్సరం మొత్తం పని ఉంటుంది. ప్రస్తుతం పెనమకూరు గ్రామస్తులు మెట్ట భూముల్లో పండిస్తున్న పంటలు పసుపు, కంద, అరటి వంటి వాణిజ్య పంటల్ని పండిస్తున్నారు. పెనమకూరు గ్రామంలో వినియోగించని ఉపయోగించని పంటలు పసుపు, కంద, అరటి. ఎందుకంటే ఇవి నగదు పంటలు, వాణిజ్య పంటలు, అమ్మడానికి సాగు చేస్తున్నారు. పెనమకూరు గ్రామంలో రైతులు ఇంతకు ముందు మెట్ట భూముల్లో పండించే పంటలు ఇంతకు ముందు పండించేవి కందులు, పెసలు, చిరుధాన్యాలు లాంటివి ఇంతకుముందు పండించేవారు. ఇంతకుముందు వీటికి నీరు అంతగా అవసరం లేదు. ఈ పంటలకు కందులు, పెసలు, చిరుధాన్యాలు వంటి వాటికి నీరంతగా అవసరం లేదు. పెనమకూరు ప్రా పెనమకూరులో ప్రస్తుత కాలంలో ఈ పంటలకు బదులుగా పండిస్తున్నవి చెరకు, కూరగాయలు. అయితే వీటికి నీటిపారుదల అవసరం ఉంటుంది. కూరగాయల సాగుకి ఎంతో అనువైన భూమి మెట్ట భూమి లేదా గరువు, అంటే ఇసుక కలిసిన భూమి.
పల్లపు భూముల్లో రెండవ పంటకు కాలువల ద్వారా నీరు సమృద్ధిగా రానప్పుడు ఇక్కడి రైతులు వరి పంటకు బదులుగా సాగు చేసేవి కూరగాయలు. వీటిని ఉయ్యూరు రైతు బజార్లో విక్రయిస్తారు. ఏ కాలంలో కొందరు వ్యవసాయదారులు వాళ్ళ భూముల్లో సారం పెంచడానికి జీలుగా, పిల్లి పెసర లాంటివి వేస్తారు? వేసవి కాలంలో. జీలుగా, పిల్లి పెసర అనేవి చిక్కుడు జాతికి చెందిన పంటలు. చిక్కుడు జాతికి చెందిన పంటల వల్ల భూమిలో పెరిగేది నత్రజని శాతం. జీలుగా, పిల్లి పెసర వేసిన ఎన్ని రోజుల తర్వాత ఈ మొక్కలను భూమిలో కలిపి దున్నుతారు? జీలుగా, పిల్లి పెసర వేసిన ముప్పై నుండి నలభై రోజుల తర్వాత ఈ మొక్కలను భూమిలో కలిపి దున్నుతారు. సో ఇది పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. కృష్ణానది ఒడ్డున పెనమకూరు మెట్ట ప్రాంతాల్లో కనబడేవి వివిధ రకాల పండ్ల మొక్కలు మరియు తోటలు. నది సమీప భూముల్లో ఎక్కువ భాగం ఇసుకతో కూడిన మట్టి ఉంటుంది. ఇసుక భూములకు తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. ఇసుక భూముల్లో వరి పంట సరిగ్గా పండకపోవడానికి కారణం వీటికి తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువగా ఉండడం. ఏ భూముల్లో పండ్ల మొక్కల వేర్లు నేలలోకి లోతుగా వెళ్ళి అక్కడి నీటిని తీసుకొని బాగా పెరుగుతాయి? ఇసుక ఇసుక భూముల్లో పండ్ల మొక్కల వేర్లు నేలలోకి లోతుగా వెళ్ళి అక్కడి నీటిని తీసుకొని బాగా పెరుగుతాయి. పండ్ల తోటల పెంపకానికి అనువుగా ఉండేవి నది సమీప భూములు. ఇవి పండ్ల తోటలకు అనువుగా ఉంటాయి. పండ్ల తోటల పెంపకానికి. ఆహార ధాన్యాలు వరి, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాల్ని ఆహార ధాన్యాలు అంటారు. నగదు లేదా వాణిజ్య పంటలు అంటే చెరకు, కూరగాయలు, పండ్లు మరియు పసుపు. పెనమకూరు రైతులు ఇటీవలి కాలంలో ఆహార ధాన్యాల నుండి నగదు పంటల వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటి? నీరు సమృద్ధిగా లభించడం, మార్కెట్ సౌకర్యం అందుబాటులో ఉండడం, ఎరువులకు విత్తనాలకు బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం లభించడం వల్ల పెనమకూరు రైతులు ఇటీవలి కాలంలో ఆహార ధాన్యాల నుండి నగదు పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. పెనమకూరు గ్రామంలో మొత్తం కుటుంబాలు ఏడు వందల యాభై. వీరిలో పది కుటుంబాలకు పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండగా సుమారు నూట యాభై కుటుంబాలకు ఐదు ఎకరాల కంటే తక్కువ భూములున్నాయి. మిగిలిన కుటుంబాలకు ఏ రకమైన భూములు లేవు. పెనమకూరు గ్రామంలో ఎంత భూమి సాగులో ఉంది? మొత్తం భూమి సాగులో ఉంది పెనమకూరు గ్రామంలో. పెనమకూరు గ్రామంలో పశువుల మేతకు భూమి కరువు అవడానికి కారణం మొత్తం భూమి సాగులో ఉండడం. వీరు పశువులని పాల కోసం మాత్రమే పెంచుతారు. పాల పాల కోసం మరియు వ్యవసాయం కోసం మాత్రమే పెంచుతారు.
ఏ కాలువకు ఇరువైపులా ఇరవై ముప్పై బుట్టలు అల్లే కుటుంబాలున్నాయి? బందరు కాలువకు ఇరువైపులా ఇరవై ముప్పై బుట్టలు అల్లే కుటుంబాలున్నాయి. వీరి ప్రధాన వృత్తి బుట్టలు అల్లడం, ఎలుకలు పట్టడం, పందులను పెంచడం. బందరు కాలువకు రెండు వైపులా పెరిగే ఆకులు ఈత ఆకులు. ఈ ఈత ఆకుల్ని సేకరించి బుట్టలు అల్లుతారు. వీరు ఏ వల సాయంతో చేపలు పడతారు? బుట్ట వల సహాయంతో. కోళ్ల పెంపకం. పెనమకూరు గ్రామంలో పూర్తిగా ఆధునీకరించిన కోళ్ల ఫారం ఉంది. ఈ కోళ్లకు నిప్పల్స్ ద్వారా నీటిని, కన్వేయర్ బెల్ట్ ద్వారా ఆహారాన్ని అందిస్తారు. ఫారంలోని మొత్తం కోళ్లు ఎనభై వేలు కాగా ఈ కోళ్లు ప్రతిరోజు పెట్టే గుడ్లు యాభై వేలు. కోడిగుడ్లను విజయవాడ, అసోం, బీహార్ రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు. కోళ్ల పెంటను చేపల ఆహారం కోసం అమ్ముతారు. పెనమకూరు గ్రామంలోని కోళ్ల ఫారం పూర్తిగా ఆధునీకరించబడి ఉంది. కోళ్లకు నీటిని నిప్పల్స్ ద్వారా అందిస్తారు. కోళ్లకు ఆహారాన్ని దేని ద్వారా అందిస్తారు? కన్వేయర్ బెల్ట్ ద్వారా అందిస్తారు. పెనమకూరు గ్రామంలో కోడిగుడ్లను ఏ ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు? విజయవాడ, అసోం, బీహార్. కోళ్ల పెంట దేనికి ఆహారంగా ఉపయోగపడుతుంది? చేపలకు ఆహారంగా ఉపయోగపడుతుంది. పెనమకూరు గ్రామంలో ఎన్ని రైసు మిల్లులు ఉన్నాయి? ఒక రైసు మిల్లు లేదా ఒక బియ్యం మర. కోళ్ల పెంపకం, బియ్యం మరలు ఏ ఆధారిత పరిశ్రమలు? వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు. పెనమకూరు గ్రామం వారు అవసరమైన ముడి సరుకులు కొని వాటితో ఉత్పత్తి చేసిన వస్తువుల్ని అమ్మకం చేయగలగడానికి కారణం ఏంటి? ఇక్కడ రవాణా సౌకర్యం ఉండడం. పెనమకూరు గ్రామంలో ఉత్పత్తులను సులభంగా విక్రయించగలగడానికి కారణం ఈ పెనమకూరు గ్రామం నుండి వివిధ వివిధ నగరాలకు, పట్టణాలకు అభివృద్ధి చెందిన రోడ్డు రవాణా వ్యవస్థ ఉండడం వల్ల పెనమకూరు గ్రామంలో ఉత్పత్తులను సులభంగా విక్రయించగలుగుతున్నారు. పెనమకూరు రైతులు చెరకు పంటను ఎక్కడ ఉన్న పంచదార మిల్లుకు సరఫరా చేస్తారు? ఉయ్యూరులోని పంచదార మిల్లుకి. సో చెరకుని ఉయ్యూరు పంచదార మిల్లుకు సరఫరా చేస్తారు. కూరగాయలు, అరటిపళ్ళు ఉయ్యూరు, విజయవాడలోని రైతు బజార్లు. వరి ధాన్యం పంట భూముల్లో మధ్యవర్తుల ద్వారా విక్రయిస్తారు. సో నల్లరేగడి నేలలు. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఇక్కడ పది ఇక్కడ అంటే పెనమకూరు లెసన్ మనం చూసేది. పెనమకూరు గ్రామంలో పదిహేను అడుగుల లోతు వరకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది. ఈ భూములు వర్షాకాలంలో ఎంతో జిగురుగా ఉండి చాలా కాలం వరకు తేమను పోగొట్టుకోకుండా ఉంటాయి. ఇవి ఆరిపోతున్నప్పుడు భూమి ఉపరితలంపై పగుళ్ళు ఏర్పడతాయి. ఈ పగుళ్ల వల్ల భూమి ఉపరితలంపైనున్న మట్టి రాలి పగుళ్లలో చేరుతుంది. దీన్ని సెల్ఫ్ ఫ్లవింగ్ అంటారు. అంటే స్వయంగా మట్టి మార్పిడి చేసుకునే నేలలు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends, please share this video. So కొన్ని వన్ లైన్లో చెప్పలేం, సో అందుగురించే ఇది నేను మొత్తం ఇవ్వడం జరిగింది.
Please subscribe this channel. So చాలా వరకు వన్ లైన్ క్వశ్చన్స్ ఇవ్వడం వల్ల ఫాస్ట్గా రివిజన్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలి. Thank you. Next video fifty one to hundred inter జాగ్రఫీకి సంబంధించినవి చేస్తాను ఫ్రెండ్స్. Thank you.